నమస్కారం, welcome to exclusive field report. నేను విఎస్ఆర్ మూర్తి. డీటెయిల్స్ చూస్తే ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో ఈడీ ఏసీబీ దూకుడు, రైతు దీక్షలపై BRS Congress నేతల మధ్య మాటల యుద్ధం, 24న పిఠాపురంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన, పోలవరంలో డయాఫ్రమ్ వాల్ పనుల ప్రారంభం. ఆయా అంశాలపై హైదరాబాద్ నుండి కుమార్ అజీం, కాకినాడ నుండి కామేశ్వరరావు, ఏలూరు నుండి భాను అందిస్తారు. Welcome to all. ముందుగా మనం హైదరాబాద్ వెళ్దాం. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో ఈడీ ఏసీబీ దూకుడును పెంచాయి. Green co Ace Next Gen company ప్రతినిధులను ఏసీబీ అధికారులు ప్రశ్నిస్తున్నారు. కేటీఆర్, అరవింద్ రెడ్డి, బిఎల్ఎన్ రెడ్డి స్టేట్మెంట్ల ఆధారంగా ప్రశ్నలు సంధిస్తున్నారు. నిధుల మళ్లింపుపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ దఫా జన్ వ్యవహరించింది, ఆ కంపెనీ నుండి తప్పుకుంది. హెచ్ఎండిఏ పార్ట్నర్గా చేర్చి ఎఫ్ఏఓకు సంస్థ 55 కోట్ల రూపాయలను బదలాయింపు చేసినట్లు ఏసీబీ గుర్తించింది. 4 సీజన్లకు ఒప్పందం చేసుకున్న గ్రీన్కో సంస్థ నష్టాల కారణంగా మధ్యలోనే తప్పుకుంది. మరి దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ కుమార్ అందిస్తారు హైదరాబాద్ నుంచి. కుమార్,
Thank you Murthy. తెలంగాణలోని ప్రస్తుతం ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్ ఒక హాట్ టాపిక్గా మారిపోయిందని చెప్పొచ్చు. ముఖ్యంగా డిసెంబర్ 19న ఏసీబీ అధికారులు ఫార్ములా ఈ కార్ రేస్పై ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. ఇందులో ప్రధానంగా A1 కింద కేటీఆర్, A2 కింద అరవింద్ కుమార్, A3 కింద బిఎల్ఎన్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు పేర్లు చేరుస్తూ కూడా ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్లో ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. మొదట విడతగా ఏదైతే వీళ్ళ ముగ్గురిని కూడా ఏసీబీ అధికారులు పూర్తిగా విచారించారు. అలాగే ఈ ఫార్ములా ఈ కార్ రేస్లోని ఈ వీళ్ళ ముగ్గురితో పాటు ఏదైతే 2023లో నిర్వహించిన సీజన్ 9లోని పాల్గొన్న కంపెనీస్ను కూడా ప్రస్తుతం ఏసీబీ అధికారులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ముఖ్యంగా ఇందులో ప్రధానంగా చూసుకుంటే గ్రీన్ కో సంస్థ అనేది చాలా ఇంపార్టెంట్ సంస్థ. దానికి అనుబంధ సంస్థ అయిన ఏస్ నెక్స్ట్ జెన్ కంపెనీ ప్రతినిధులు ఈరోజు విచారణకు అయితే హాజరయ్యారు. గతంలో ఏదైతే గ్రీన్ కో సంస్థతో పాటు ఏస్ నెక్స్ట్ జెన్ కంపెనీ కూడా ఏసీబీ అధికారులు నోటీసులు అయితే జారీ చేశారు. ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి విచారణకు హాజరవ్వాలంటూ కూడా నోటీసులు జారీ చేసిన నేపథ్యంలోని ఈ రోజు ఉదయం 10 గంటల కల్లా ఏస్ నెక్స్ట్ జెన్కి సంబంధించిన ప్రతినిధులు విచారణకు హాజరవ్వాలి. కాకపోతే ఈరోజు ఉదయం 10 గంటలు కాకుండా మధ్యాహ్నం 3 గంటలకు వాళ్ళైతే ఏసీబీ అధికారుల ముందట అయితే హాజరయ్యారు. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ప్రస్తుతం ఈ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులను ఏసీబీ అధికారులు అయితే విచారిస్తున్నారు. ముఖ్యంగా 2022లోని ఏదైతే ఈ ఫార్ములా ఈ కార్ రేస్ చర్చ మొదలైందో అక్కడి నుంచి 2023లో జరిగిన ఫార్ములా ఈ కార్ రేస్, అలాగే 2024లో నిర్వహించాల్సిన రేసుకు సంబంధించి అగ్రిమెంట్ 2023లోనే చేసుకున్నారు కాబట్టి అప్పటి వరకు కూడా ఏం జరిగిందనే దానిపై పూర్తిగా ఎంక్వైరీ చేస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే గ్రీన్ కో సంస్థతో పాటు దాని అనుబంధ సంస్థ అయిన ఏస్ నెక్స్ట్ జెన్ కంపెనీ కూడా ముఖ్యంగా 4 దఫాలుగా ఏదైతే ఈ ఫార్ములా ఈ కార్ రేస్లోని ఒప్పందం కుదుర్చుకున్నాయి. కాకపోతే మొదటి సీజన్ అయిన వెంటనే రెండో సీజన్కి మాత్రం ఇవైతే తప్పుకున్నాయి. ఈటి ప్లేస్లోనే హెచ్ఎండిఏని అయితే చేర్చారు. హెచ్ఎండిఏ చేర్చిన తర్వాత అగ్రిమెంట్ అవ్వగానే హెచ్ఎండిఏ నుంచి 55 కోట్ల నిధులను ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి 2 దఫాలుగా ఎఫ్ఈఓ సంస్థకి అయితే పంపించడం జరిగింది. అసలు ఈ గ్రీన్ కో సంస్థ అలాగే ఈ ఏస్ నెక్స్ట్ జెన్ సంస్థ సంబంధించి ముఖ్యంగా 4 ఏదైతే ఒప్పందాలు చేసుకున్న నేపథ్యంలోని మొదటి విడత అవగానే రెండో విడతకే ఎందుకు ఇవి రద్దు చేసుకున్నాయనే కోణంలో ప్రస్తుతం విచారిస్తున్నారు. ముఖ్యంగా గ్రీన్ కో సంస్థ అయితే నష్టాల్లో ఉంది కాబట్టి అది పక్కకు తప్పుకుంది అనుకున్నా సరే, ఇటు ఏస్ నెక్స్ట్ జెన్ కంపెనీ మాత్రం అది లాభాల్లో ఉంది. కానీ మిగతా 3 సీజన్లకు మాత్రం ఎందుకు తప్పుకుందనే దానిపై ప్రస్తుతం ఆ కంపెనీ ప్రతినిధులను అయితే ఏసీబీ అధికారులు అయితే విచారిస్తున్నారు. ముఖ్యంగా ఇందుట్లో చాలా కీలకమైన పాయింట్ ఏంటంటే ఎలక్ట్రల్ బాండ్, దీనికి సంబంధించి 2022లోని ఎప్పుడైతే ఫార్ములా ఈ కార్ రేస్ చర్చ మొదలైందో అప్పటి నుంచి కూడా గ్రీన్ కోతో పాటు దాని అనుబంధ సంస్థలన్నీ కూడా 41 కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్ని అయితే కొనుగోలు చేసినాయి. ముఖ్యంగా ఒక్కొక్క విడతకు వచ్చేసి 1 కోటి పైన ఎలక్టోరల్ బాండ్స్ అయితే కొన్నాయి. ఈ నేపథ్యంలోనే వీటి ఇవన్నీ కూడా క్విడ్ ప్రోకో ద్వారా ఈ ఎలక్టోరల్ బాండ్స్ కొనుగోలు జరిగినాయి అంటూ కూడా ఇటు ప్రభుత్వం ఆరోపిస్తున్న నేపథ్యంలోని దీనిపై ఇప్పుడు ఏసీబీ అధికారులు విచారణ కూడా వేగవంతం చేశారు. ఈ నేపథ్యంలోనే మొదటగా ఇటు అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిని విచారించిన తర్వాత ఈ నెల 16వ తేదీని కూడా ముఖ్యంగా ఈ ఈడీ అధికారులు కూడా ఇటు కేటీఆర్ను కూడా విచారించారు. అలాగే ఇటు ఏసీబీ అధికారులు కూడా కేటీఆర్ను పూర్తిగా విచారించారు. ముఖ్యంగా ఈ ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ఎలాంటి అవినీతి జరగలేదంటూ కూడా ఇటు కేటీఆర్ మాత్రం స్పష్టంగా చెప్తున్న నేపథ్యంలో ఇటు ఏసీబీ అధికారులు మాత్రం దీనిపై పూర్తిగా ఫోకస్ పెట్టి ప్రతి ఒక్కళ్ళని కూడా దీంట్లో విచారిస్తున్నారు. ఇప్పటికే వీళ్ళ ముగ్గురిని కూడా మొదటి దఫాలుగా అయితే వీళ్ళ ముగ్గురిని విచారించారు. మరొకసారిని కూడా వీళ్ళ ముగ్గురిని విచారించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు ఈ వ్యక్తులతో పాటు అంటే అప్పటి మినిస్టర్గా కేటీఆర్ ఉన్నారు కాబట్టి ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి 2023లో నిర్వహించిన తర్వాత 2024లో కూడా నిర్వహించేందుకు ముందుగానే ఒప్పందం చేసుకున్నారు. కాకపోతే దానికి సంబంధించి ఇటు కంపెనీస్ అంటే అప్పుడు స్పాన్సర్షిప్గా వ్యవహరించిన కంపెనీస్ని పక్కకు తప్పించి హెచ్ఎండిఏని మాత్రం ఎందుకు దీంట్లో ఇన్వాల్వ్ చేశారు? అలాగే చేసిందే కాకుండా దీంట్లో 55 కోట్ల నిధుల్ని విదేశీ సంస్థకు మళ్లించడం, ఇటు క్యాబినెట్ ఆమోదం పొందకుండా అలాగే ఆర్బీఐ గైడ్ లైన్స్ పాటించకుండా వీటిపై ఏదైతే 55 కోట్లు 2 దఫాలుగా ఇండియన్ ఓవర్సీస్ నుంచి అమౌంట్ కన్వర్షన్ అంటే కరెన్సీ కన్వర్షన్ చేసి మరి పంపించిన నేపథ్యంలోని ఇటు హెచ్ఎండిఏ కూడా అధిక భారం పడింది. కాకపోతే 2024 సీజన్ 10 మాత్రం రద్దయింది. రద్దయినా సరే ఈ అమౌంట్గా మాత్రం ముందుగానే పంపించడం జరిగింది. ముఖ్యంగా 2024లోని నిర్వహించాల్సిన ఈ ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి కొన్ని అవకతవకలు ఉన్న నేపథ్యంలో అగ్రిమెంట్లో కొన్ని అవకతవకలు ఉన్నాయంటూ కూడా ఇటు ఎఫ్ఏ సంస్థ కూడా ఈ రేస్ అయితే రద్దు చేసుకుంది. కానీ 4 సంవత్సరాలు ఈ ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహించడానికి పూర్తిగా ఒప్పందాలు అయితే చేసుకున్నాయి. ఇటు స్పాన్సర్షిప్ కంపెనీస్ కూడా వాటితో ఒప్పందం చేసుకున్నా సరే కానీ మధ్యలోనే అవి విత్డ్రా చేసుకున్నాయి. దీనిపై ప్రస్తుతం ఏసీబీ అధికారులు పూర్తిగా ఫోకస్ పెట్టి విచారిస్తున్నారు. వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా మరొకసారి ఇటు బిఎల్ఎన్ రెడ్డిని, ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ని, ఇటు కేటీఆర్ని ముగ్గురుని కూడా మరొకసారి విచారిస్తారు. ఇప్పటికే కేటీఆర్ని అరెస్ట్ చేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం అయితే కొనసాగుతుంది. కానీ మొదట విడత మాత్రం వీళ్ళందరినీ విచారించి మాత్రమే పంపించారు. కానీ రెండో విడత జరిగే సమయంలో మాత్రం ఖచ్చితంగా అరెస్టులు ఉంటాయని తెలుస్తుంది. ఎందుకంటే ఈ స్పాన్సర్షిప్ కంపెనీస్ ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగానే ఇప్పుడు నెక్స్ట్ విడత ఏదైతే ఎంక్వైరీ అయితే జరుగుతుంది. ఇందులో ఇటు బిఎల్ఎన్ రెడ్డిని, అరవింద్ కుమార్ని, కేటీఆర్ ముగ్గురు కూడా విచారిస్తారు. ముఖ్యంగా ఇప్పటికే ఈడీ అధికారులు కూడా ఈసీఆర్ నమోదు చేసిన తర్వాత వీళ్ళ ముగ్గురిని విచారించారు. ఈడీ అధికారులు కూడా తర్వాత ఈ స్పాన్సర్షిప్ చేసిన కంపెనీస్ అన్నింటిలో కూడా విచారిస్తారు. ముఖ్యంగా వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా మరొకసారి విచారణ అయితే కొనసాగుతుంది. ఈసారి జరిగే విచారణలో మాత్రం ఖచ్చితంగా అరెస్టులు ఉంటాయని ఇది ప్రజాభిప్రాయం అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. Murthy.
Thank you Kumar, thanks for exclusive field report on E car race.